మీ దగ్గరున్న బడ్జెట్లో ఒక సరికొత్త లేటెస్ట్ కారును తక్కువ ధరల్లో ఎక్కడ లభిస్తాయన్న ఆలోచన మీ మెదడులో వచ్చిందా? లేదంటే మీ దగ్గర ఉన్న కారు ఇచ్చేసి మరో కారు మార్చుకొని తీసుకోవాలనుకుంటున్నారా? వీటికంతటికి ఒకే సొల్యూషన్. కల్లూరులో నూతనంగా సరికొత్తగా సనా కార్స్ ఇప్పుడు మొదలయ్యింది. నిర్వాహకులు సద్దాం మాట్లాడుతూ, ఎటువంటి సెకండ్ హ్యాండ్ కార్ అయినా అమ్మడం కానీ కొనడం కానీ తమ సనా కార్స్ సర్వీస్ ద్వారా కొనుగోలు అమ్మకాలు ప్రారంభించినట్లు ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. కల్లూరు నుండి పీలర్కి వెళ్లే మార్గంలో ఉన్న హెచ్పి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా కార్యాలయం కూడా ప్రారంభించినట్లు ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఎవరైనా సరే కింద ఇచ్చిన ఫోన్ నెంబర్ను సంప్రదించి ఎటువంటి సెకండ్ హ్యాండ్ కారు కావాలన్నా లేదంటే మీరు అమ్మేయాలన్నా తనను సంప్రదించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. కల్లూరు నాలుగు రోడ్ల కూడలి నుండి సనా కార్స్ పీలర్ రోడ్లో ఉన్న కార్యాలయానికి వెళ్లే మార్గం ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. పీలర్ నుంచి కల్లూరుకు వచ్చే వారైతే సనా కార్స్ లొకేషన్ ఈ వీడియోలో చూడండి.